ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాల్లో ఈ శ్రమలు నన్ను వదిలే ప్రభు అని ప్రార్థన చేయటం కాదు. శత్రువు ఏం చేస్తున్నాడంటే నన్ను నీవే వదిలేయమని ప్రార్థన చేయాలి. మేలు చేయాలని దేవుడు నిన్ను బలపరుస్తున్నప్పుడు, కీడు వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఆ శ్రమ కాలంలో శత్రువే నీకు మొరపెడుతున్నాడు. అలా చేస్తున్నవాడు దేవుడే. ఎవరికి కీడు, ఎవరికి శ్రమ? శత్రువుకి. దేవుడు ఎందుకు బలపరుస్తున్నాడు తెలుసా? నీ శత్రువైన వానికి శ్రమ రాబోతుంది, నీ శత్రువైన వాడికి కీడు రాబోతుంది. ఆ శత్రువే నిన్నేం చేయబోతున్నాడు? మొరలిడునట్లుగా దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఇక నీ ప్రార్థన అంతా కూడా మారిపోతుంది. ప్రభా, ఈ సమస్య నుంచి దూరపరచు, ఈ శ్రమ నాకు తొలగించు, ఈ కష్టం నుంచి విడుదల కలిగించు, ఈ బాధ నుంచి నేను భరించలేకపోతున్నా కాదు. శ్రమ శత్రువుకి రాబోతుంది, భక్తునికి వాడు మొరపెట్టబోతున్నాడు, బలం పొందిన వానికి మొరపెట్టబోతున్నాడు. నన్ను నీవేం చేయాలి? వదిలేయాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా.